ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే వాళ్ళు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అనేది కూడా చేయండి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల మీన రాశి వారికి ప్రేమ ఫలితాలు, అలాగే ఉద్యోగ రకంగా వీళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూడబోతున్నాము. ఉద్యోగ పరకంగా, ప్రేమ పరకంగా వచ్చేసరికి కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయి. గ్రహ సంచారం వలన వ్యక్తిగత మార్పులు అనేవి జీవితంలో అనేది కూడా ఉండబోతున్నాయి. వీరికి ప్రేమ పరకంగా చూసుకున్నట్టయితే ఈ నెలలో కొన్ని సమస్యలు, కొన్ని సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. మీ రాశిలో రాహు అనేది సంచారం చేయడం వల్ల మీ ప్రవర్తనలో మార్పులు రావచ్చు. ఇది మీరు ప్రేమించిన వారితో ఇబ్బందికరమైన వాతావరణం తెచ్చే అవకాశం ఉండబోతుంది. ఆ పరిస్థితుల్ని మీరు కరెక్ట్గా సమర్థవంతంగా అనేది కూడా నిర్వహించాలి. మరియు మీకు ఓర్పు అనేది ఎక్కువ శాతం అనేది కూడా ఉండాలి. మీ భావాలను అవతల వాళ్ళకి స్పష్టంగా అనేది వ్యక్తం చేయండి. అలాగే మీ ప్రేమించిన వాళ్ళను వాళ్ళ యొక్క ఆలోచనలను గౌరవించండి. వాళ్ళతో ప్రేమగా ఎక్కువగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. వాళ్ళు చెప్పే పనులు అనేవి మీరు ఖచ్చితంగా చేయాలి. అదనంగా శుక్రుడు మీ రాశి చక్రంలో ఉన్నందున ప్రేమలో కొత్త అనుభవాలు ఎదుర్కోవచ్చు. కానీ సోమరితనం అనేది మీకు ఎక్కువగా అనేది కూడా ఉండకూడదు. సోమరితనం ఉండడం వల్ల వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి విడిపోయే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. ఇలాంటి విషయాలు మీరు చాలా జాగ్రత్త అనేది కూడా ఉండాలి. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలు మీకు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, అక్రమ సంబంధాలు, లంకె బిందెలు వెతికి తీయడం, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉద్యోగపరకంగా ఎలా ఉండబోతుందో చూడబోతున్నాము. వీరికి వృత్తిపరకంగా ఈ నెలలో కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. మీకు మీ బంధువులు కావచ్చు లేదా మీ మిత్రుల సహాయంతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉంటుంది. మీనరాశి వారికి ఫిబ్రవరి నెల బాగా కలిసి వచ్చే కాలం అనేది కూడా చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల్లో వీళ్ళకి అనుకూలమైన వాతావరణం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. అయితే వీరికి ఉద్యోగపరకంగా చూసుకున్నట్టయితే వీరికి దృఢ స్వభావం వల్ల కొన్ని సమస్యలు అనేవి ఎదురు కావచ్చు. అంటే ఉద్యోగపరకంగా కొన్ని ఇబ్బందులు అనేవి మీ పట్టుదలతో అనేది కూడా వస్తుంటాయి. ముఖ్యంగా ఫిబ్రవరి పదకొండు తర్వాత నుంచి మీకు ప్రభుత్వ స్థాయిలో మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. అదేవిధంగా ప్రభు ప్రభుత్వ ఉద్యోగం ఎవరైతే చేస్తున్న వాళ్ళు కొత్త సమస్యలు అనేది కూడా ఎదుర్కొంటారు ఉద్యోగం చేసేవాళ్ళు. కాబట్టి ఉద్యోగ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా అనేది కూడా ప్రవర్తన అనేది కూడా ఉండాలి. బుధుడు మీ ప్రవర్తనలో ఆగ్రహాన్ని పెంచే అవకాశం ఎక్కువ శాతం ఉన్నది కూడా ఉండబోతుంది. ప్రేమ విషయాల్లో ఇంకా ఇన్డెప్త్గా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల మీనరాశి వారికి ముఖ్యంగా వీరికి ప్రేమ జీవితానికి కొత్త మలుపు అనేది కూడా ఉండబోతుంది. ఎవరైతే సింగిల్స్గా ఉంటారో, ప్రేమ లేకుండా ఇబ్బందులు అనేవి పడుతుంటారో వాళ్ళకి ఫిబ్రవరి నెలలో వాళ్ళు అనుకున్న అమ్మాయితో ప్రేమలు అనేది కూడా పడతారు. లేదంటే అవతల వ్యక్తులు మిమ్మల్ని ప్రేమించే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. ఇది అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వర్తిస్తుంది. అలాగా కొత్త జీవితంలోకి అనేది కూడా ప్రేమ విషయాలు అడుగు పెట్టబోతున్నారు.
మరి ముఖ్యంగా ఎవరైతే ఆల్రెడీ ప్రేమలో ఉన్నారో, ప్రేమించుకుంటున్నారో వాళ్ళ విషయానికి వచ్చినట్టయితే మీ ఇద్దరి మధ్య కొన్ని అపార్థాలు జరిగే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. అందువల్ల ఫిబ్రవరి ఫోర్టీన్త్ విడిపోయే అవకాశం ఉండబోతుంది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఏ రోజు మీకు అందరికీ తెలుసు. చిన్న చిన్న విషయాలకి ప్రేమలో ఉన్నవారు గొడవలు పడి ఇబ్బందులు అనేవి పడుతుంటారు. చాలా జాగ్రత్త అనేది కూడా ఉండాలి. ఎవరైతే ఇందాక నేను చెప్పినట్టు ఆల్రెడీ ప్రేమలో ఉండి ప్రేమించుకుంటున్నారో వాళ్ళు పెళ్లి చేసుకునే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. పెళ్లి చేసుకునే దిశగా వాళ్ళు అడుగులు అనేవి వేస్తుంటారు. అంతేకాకుండా ఎవరైతే ప్రేమికులు విడిపోయి ఇబ్బందులు పడి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఫిబ్రవరి పది లోపల కలుసుకుంటారు. యథావిధిగా సంతోషంగా ఉండే ప్రయత్నాలు అనేవి ఉంటుంటాయి. ఇలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ విడిపోయిన వాళ్ళు కలుసుకునే అవకాశం ఎక్కువ శాతం ఉన్నది కూడా ఉండబోతుంది. ఇలాగా మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ప్రేమ ఫలితాలు, ఉద్యోగ పరంగా ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి లాభాలు అనేవి జరగబోతున్నాయి. ఉద్యోగం రాని వాళ్ళు ఉద్యోగం తెచ్చుకునే అవకాశం కూడా ఉండబోతుంది. అలాగే మన ఛానల్లో స్త్రీ పురుష వశీకరణం అంటే అసలు ఏంటి, ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎలాంటి పూజలు చేయాలి, ఏ మంత్రాలు వాడాలి, ఎలా చేయాలి, ఇలా ప్రతి విషయం అనేది ఒక వీడియో రూపంలో చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ధనుసు రాశి వారికి, కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది ఆ వీడియోలో కూడా మన ఛానల్లో ఉన్నాయి, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం చేసుకునే దిశగా అనేది కూడా అడుగులు వేయొచ్చు. మీకు రాశుల గురించి తెలుసుకోవాలనుకున్నా, ఇంట్లో సమస్యల గురించి తెలుసుకోవాలనుకున్నా, ఇలా ప్రతి ఒక్క విషయం అనేది ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు తెలుసుకునే ప్రయత్నం అనేది కూడా చేసుకోవచ్చు. ఇది విషయం మిత్రులారా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇచ్చే అవకాశం నేను చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.